ఆనందం అనేది నీ హృదయంలో జీవితాంతం ఉండేది ఆనందం. అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. సంతోషం నీవు బయటికి వెళ్ళిన తర్వాత మారొచ్చు, ఎక్కడికో వెళ్ళిన తర్వాత మారొచ్చు, నీది ఏదైనా మారొచ్చు, కానీ నీ హృదయం మారదు. అది హృదయం ఆనందంతో ఉండాలి. అట్టి విధంగా దేవుడు మన హృదయం పక్కన మనతో పాటు ఉండాలి. ఎందుకు? ఆ ఆనందాన్ని మనం పొందాలి కదా. ప్రతిరోజు ఆనందం పొందాలి. ప్రతిరోజు సంతోషం కాదు. సంతోషం ఈ రోజు ఉంటుంది, ఈ రోజు వెళ్ళిపోతుంది. సంతోషం మనకొద్దు, మనకు కావాల్సింది ఆనందం కావాలి. జీవితాంతం ఆ ఆనందాన్ని హృదయంలో ఉంచుకోవడానికి కావాలి. ఆ హృదయాన్నే దేవుడు అడుగుతున్నాడు ఈరోజు. మీ హృదయాన్ని అడుగుతున్నాడు. నేను నీకు ఆనందాన్ని ఇస్తాను, నువ్వు నాకు ప్రేమనివ్వు అని అడుగుతున్నాడు. నీ హృదయం నాకు కావాలని అడుగుతున్నాడు. ఆ హృదయం ఎప్పుడైతే, నేను అందుకే ముందు దేవుని మాటగా మీకు హృదయం మీరు చెక్ చేసుకోమని ఎందుకు చెప్పాను అంటే, ఎప్పుడు దేవుడు మీ హృదయాన్నే చూశాడు, మీరు ఎంత ఆనందంగా ఉన్నారు. ఆ ఆనందంతో మనం దేవుడు మన పక్కన ఉండాలి అంటే మనతో దేవుణ్ణి ఎలా మనం ప్రేమించాలి, మనం ఎట్టి రీతిగా ఆరాధించాలి, ఎట్టి రీతిగా మనం జీవించడానికి మనకి దేవుడు ఎలా సహాయం చేస్తాడు, మనకి కష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనకి దేవుడు ఏ విధంగా సహాయపడతాడు, మనకే కష్టం వచ్చిందని అనుకున్నప్పుడు మనకి ఏ రీతిగా హెల్ప్ చేస్తాడు. మన ఇంట్లో చిన్న సమస్య వచ్చినా కూడా చాలా కంగారు గాబరా పడిపోతాం. ఏ విధంగా మనం దాన్ని అధిగమించాలి, ఎలాగా? దేవుణ్ణి పట్టుకుని మన హృదయంతో, ప్రభువా నాకు ఈ రోజు నాకు ఈ కష్టం కలిగింది, దీనికి నువ్వే సమాధానం కలుగ చెయ్యి అని మనం ఫస్ట్ దేవాది దేవుని మీద ఆధారపడాలి. ఎప్పుడైతే నీ హృదయం ఆధారపడిందో అప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. నీ హృదయంలో చూసి దేవుడు నీతో ఏం మాట్లాడతాడంటే, తల్లి లేతే అమ్మ లేతే కొడుకు, ఏదైనా సరే నీ హృదయంతో దేవుడు మాట్లాడి నీకు సమాధానం ఇస్తాడు. నీ ఓర్పును తగ్గిస్తాడు, నీ సహనాన్ని తగ్గిస్తాడు, నీ శాంతిగా ఇస్తాడు నీకు దేవుడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడు. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. ఏం చెప్పారండి దేవుడు? యేసు ప్రభువారు అడుగుతున్నారు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా మాటని గైకొనును. అంటే వాడు నా మాటని గైకొనును. మొదటగా నువ్వేం చేయాలి? ప్రేమించాలి. దేవుడు ఏమడిగాడంటే ప్రేమించమని అడిగాడు నిన్ను. యేసు ప్రభువారు మనతో మాట్లాడడానికి సిద్ధపాటుగా కలగడానికి ముందు ఆయన ఇచ్చే సూచన ఏంటి అంటే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఎవరో చెప్తే వచ్చి ప్రేమిస్తున్నావా? లేదా ఎవరో కోసమని వచ్చి నువ్వు ప్రేమిస్తున్నావా? లేదా సంఘానికి రావాలని నువ్వు ప్రేమిస్తున్నావా? లేదు ఈరోజు పాస్టర్ గారు రమ్మన్నారని నువ్వు ప్రేమిస్తున్నావా? అందుకే దేవాది దేవుడు స్పష్టంగా చెప్పాడు, ఒక్కడు నన్ను ప్రేమించిన ఎడల, ఒక్కడు, ఈరోజు ఇక్కడ ఉన్న సభ్యుల్లో ఒక్కడు నన్ను ప్రేమించిన ఎడల, ఆ ఒక్కడెవరో మీరు తేల్చుకోవాలి. ఎవరు ఎంత గట్టిగా ప్రేమిస్తున్నారు మీ హృదయంలో, ఎవరు ఎంతగా దేవుడిని ప్రేమిస్తున్నారు అనేది మీ హృదయంతో మీరు మాట్లాడాలి. ఈరోజు దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, ఒక్కడు నన్ను ప్రేమించిన ఎడల నేను వాడు నా మాటని గైకొనును. అంటే నువ్వు ప్రేమిస్తే ఆటోమేటిక్గా ఆయన మాట నీలో ఉంటుంది, నువ్వు ఆయన మాటకి సమాధానంగా ఉంటావు. ఆయన ఏమడుగుతారంటే, మీకు చిన్న చిన్న విషయాలు మీకు దేవుడు మీకు స్పష్టంగా కనబరిచేలా చేస్తాడు. మీరు ఎక్కడికో ఒక పని మీద వెళ్ళారు బయటికి, ఆ పని అవ్వదు. ఆ పని అవ్వలేనప్పుడు మనకి ఏం గుర్తు వస్తుందంటే, ఆ పనికి ఎవరు సహాయం చేస్తారో మనం వాళ్ళని తలుచుకుంటాం. ఒక తహసీల్దార్ దగ్గరికి వెళ్ళండి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, ఒక ల్యాండ్ సెటిల్మెంట్కి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళి నిస్సహాయ స్థితిలో పేపర్స్ పట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు నిస్సహాయ స్థితిలో నుంచుంటారు. మీకు ఎవ్వడు హెల్ప్ చేయడు. బాబు ఈ పేపర్ రాసి పెట్టు, బాబు లేకపోతే సంతకం పెట్టు. ఎన్ని బ్యాంకుల్లో చూసాం మనం. కానీ నీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ చిన్న సహాయాన్ని కూడా దేవుడు నీకు చేస్తున్నాడు. ఎక్కడికో వెళ్ళి నువ్వు నుంచుంటే నీకు దేవుడు ఏం చేస్తున్నాడంటే, అమ్మా ఇక్కడ దాకా వచ్చావని. ఎవ్వరి లైఫ్లో జరగలేదా ఇది? ఎక్కడైనా మీరు నుంచుంటే దేవుడు ఎవరో ఒకళ్ళని పంపించి నీకేం కావాలమ్మా, ఇక్కడ ఎందుకు నుంచున్నావు అని అడుగుతారు. చిన్న విషయం, పెద్దదేం కాదు. నీ హృదయం చూడకుండానే ఆ మనిషి నీ దగ్గరికి వచ్చి మాట్లాడేశాడా? లేకపోతే నీ బాధను చూడకుండానే ఆ మనిషి వచ్చేసి నీతో మాట్లాడేశాడా? మనం ఈ చిన్న విషయాల దగ్గర మర్చిపోతాం, పెద్ద విషయాలు మాత్రం చాలా గట్టిగా చూస్తాం. నాకు ఎందుకు రాలేదు దేవుడు, నాకు ఎందుకు సమాధానం ఇవ్వలేదు? నీకు ఆల్రెడీ సమాధానం ఇస్తున్నాడు. మనం ఆ చిన్న పాయింట్ దగ్గర మనం చూడం, దేవుణ్ణి మర్చిపోతాం. ఆ బాబు వచ్చావా, సంతోషం వేసేస్తాం మనం. తర్వాత ఎప్పుడు సాయంత్రానికి ఎప్పుడో ప్రభువా ఈ రోజు కార్యక్రమాలన్నీ కరెక్ట్గా జరిగిపోయి ప్రభువా నన్ను ఈ రోజు ఇలా నిలబెట్టినందుకు నీకు ధన్యవాదాలు స్తోత్రాలు అని చెప్తాం. కానీ సాయం చేసిన వెంటనే నువ్వు దేవుడిని తలుచుకుంటున్నావా? ఇది హృదయాన్ని దేవుడు చూసేది. ఒక్కసారి ఆ ఒక్క క్షణం ఎవరైతే వచ్చి ఏమ్మా ఇక్కడ నుంచున్నావు అని అన్నప్పుడు నీ హృదయంతో వందనాలండి, thank you, thank you. నువ్వు చెప్పేది ఆయన కాదు, దేవుడికి. ఎందుకంటే నీ హృదయాన్ని చూసి నీ దగ్గరికి పంపించాడు. నా బిడ్డ అక్కడ నుంచుందని దేవుడు చూస్తున్నాడు. మనం ఈ చిన్న విషయాలు వదిలేసి అక్కడ ఆ రోజు ఎవరో రాకపోతే మనం ఏం చేస్తామంటే, మాట ఇచ్చినోడు రాడు, చెప్పినోడు రాడు, హెల్ప్ చేస్తానన్నవాడు రాడు, వాళ్ళని తిట్టుకుంటూనే ఉంటాం.
అది కాదు, ఎవరో రారు, అవసరం లేదు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఉపయోగపడుతున్నారు నీకు? ఎవరు దేవుడు నీకు సహాయంగా పంపుతున్నాడు? నీ కొన్నిసార్లు నీ మైండ్లో కూడా ఉండదు, ఇది ఎవడో వచ్చి నాకు హెల్ప్ చేయడం అని అనుకుంటాం మనం ఒక్కొక్కసారి. వాడికి ఏం పని? నువ్వు ముక్కు మొహం నోరు ఎవరో తెలియదు, ఎందుకు రావాలి నీ దగ్గరికి? ఎందుకంటే దేవుడు నీకు హెల్ప్ చేయడానికి ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి నిమిషం నీకు సహాయంగా ఎవరో ఒకళ్ళని పంపుతూనే ఉంటున్నాడు. మనం దాన్ని పట్టుకోవాలి. నిజమే కదా, ఈరోజు దేవుడు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు కదా, అంత వర్షం వస్తున్నా ఇంత హ్యాపీగా మనల్ని కూర్చోబెట్టాడు కదా అని ఆనందంతో మీరు ఉండాలి సంఘంలో. అప్పుడు దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు.